నారద, నీకు బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కావాలంటే అంత ప్రగాఢమైన వాంఛే ఉంటే నీవు కాశీకి వెళ్ళి పరమేశ్వరునికై కఠోర తపస్సు చేసి వారిని ప్రసన్నులను చేసుకోవాలి. నీవు పరమపిత బ్రహ్మదేవులను, శ్రీ మహావిష్ణువును, మహాదేవుని, ఇంకా నీ గురుదేవులైన బృహస్పతి వద్దకు వెళ్ళి ఎన్నో విధాల ప్రయత్నాలు చేశావు. కానీ ఎక్కడా ఫలితం దక్కలేదు. నీవు ఘోర తపస్సు చేయాలి నారదా. నీవు దృఢ విశ్వాసంతో పరిశ్రమ మరియు తపస్సు చేసి దివ్య బ్రహ్మజ్ఞాన ప్రాప్తి పొందాల్సిందే. అప్పుడే నీ జ్ఞానం ప్రశంసనీయమవుతుంది.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
నారాయణ నారాయణ. ఇంత గాఢరాత్రిలో ఎవరో ఈ యువకుడు ఇంత కఠోర తపస్సు చేస్తున్నాడు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
ఈయన ఋషి ఔర్యుడు. కానీ ఈయన ఇంత కోపంగా ఎందుకున్నారు?
నమ శివాయ.
ధౌమ్య, నీవు నీ గురువు యొక్క సుఖశాంతులను ధ్వంసం చేయాలని నిర్ణయించుకున్నావా?
నమ శివాయ. Om Namah Shivaya.
ధౌమ్య, ఏమిటి నీవు నీ గురువు యొక్క పరువు ప్రతిష్టలను సమాప్తం చేయడం కోసమే ఈ ఆశ్రమంలోకి ప్రవేశించావా? ఏం
Om Namah Shivaya.
సమాధానం ఈ ధౌమ్య?
Om Namah Shivaya.
నీవు నీ గురువుని ఎంతో అవహేళన చేస్తున్నావు. ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది?
Om Namah Shivaya.
మేము నీతో ఇంతకు పూర్వం ఎన్నో మార్లు చెప్పాము, దివ్య బ్రహ్మ జ్ఞానము నీకు ఈ ఆశ్రమంలో ఎన్నడూ ప్రాప్తించదని. దానికోసం నీవు కాశీ వెళ్ళి శివారాధన చేయాలని.
Om Namah Shivaya.
మమ్ము అవహేళన చేసి నీవు మా కోపాన్ని మరింత రెచ్చగొడుతున్నావు ధౌమ్య. పర్వతంలాగా స్థిరపడి కూర్చున్నావిక్కడ, ముండివాడివెక్కడో.
Om Namah Shivaya.
మా కోపానికి ఫలితం భయంకరంగా ఉంటుంది. నీవు ఎన్ని జన్మలెత్తినా అజ్ఞానాంధకారంలో పడి కొట్టుకుంటూ ఉంటావు ధౌమ్య. కానీ బ్రహ్మ జ్ఞానం నీకు ఎప్పటికీ ప్రాప్తించదు.
Om Namah శివాయ.
దుష్ట Dhaumya, తపస్సు అనే మిషతో నీ యొక్క గురువుని అవమానించడమే నీ యొక్క ధ్యేయం. మేము నీ ఈ దుర్మార్గాన్ని ఎప్పటికీ సఫలం కానీయం.
Om Namah Shivaya.
మేము నిన్ను ఇదే శపిస్తున్నాము. కపోత పక్షి రూపాన్ని ధరించి అజ్ఞానమనే అనంత అంధకారంలో పరిభ్రమిస్తూ ఉంటావు.
Om Namah Shivaya. Om Namah Shivaya.
పో! దివ్య బ్రహ్మ జ్ఞానం పొందగలిగే మానవ శరీరం కోసం తపిస్తూ ఉండు. పో! ఇప్పుడు కూడా నీవు మమ్ము వదిలిపెట్టవా దుష్టుడా?
నారాయణ నారాయణ.
దేవర్షి, ఏమి నా భాగ్యం, మీరిక్కడకు విచ్చేసి మా ఆశ్రమం పవిత్రం చేశారు.
Aurva Rishi, మీ తపస్సుని శివభక్తిని గురించి నేను మీ కీర్తిని విన్నాను. కానీ మీ ప్రవర్తన చూసి నాకు అపారమైన దుఃఖం కలిగింది. పరమేశ్వరుడు శివుని ఆరాధన చేస్తూ ఉన్న మీ యొక్క శిష్యునికే మీరు అలాంటి కఠోర శాపాన్ని చేశారు.
దేవర్షి,
ఋషివర్య, ఏమిటి మీరు ఇలా చేశారు?
నన్ను క్షమించండి ఋషివర్య. క్రోధం నా బుద్ధిని భ్రష్టం చేసేసింది, భ్రష్టం చేసేసింది.
పరమజ్ఞాని అయి ఉండి కూడా ఈ మాత్రం తెలుసుకోలేదా ఋషివర్య? క్రోధం ఇతరులను కాదు, క్రోధంలో ఉన్న వారినే నాశనం చేస్తుందని.
నా బుద్ధి నాశనం అయిపోయింది దేవర్షి. ఇప్పుడు నేను శివారాధన చేసి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుంటాను.
నారాయణ నారాయణ. అన్నీ తెలిసి ఉండి కూడా పాపాలు చేసేవారి అపరాధాలు ఇలా ప్రాయశ్చిత్తం చేసుకుంటే పరిహారమైపోతాయా ఋషివర్య?
మరైతే నేను ఏమి చేయను దేవర్షి? నా శాపం ఎప్పుడు అసత్యం కూడా కాదు.
ఋషివర్య, నోటి నుండి వెడలిన మాట, ధనుస్సు నుండి వెలువడిన బాణం రెండూ ఎప్పుడూ తిరిగిరావు.
ఏదో మార్గం ఉండాలి కదా దేవర్షి. కృపతో నాకు సహాయం చేయండి.
నారాయణ నారాయణ. మీకు సహాయం ఇప్పుడు ఈ ప్రపంచంలో ఒక్క ఆ పరమేశ్వరుడు తప్ప ఇంకా మరెవరూ చేయలేరు. Om Namah Shivaya.
ఓ పరమేశ, నన్ను క్షమించండి పరమేశ, నన్ను క్షమించండి.
శివాయ Om Namah Shivaya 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 Om Namah Shivaya
Om Namah Shivaya.
Om Namah Shivaya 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 Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
మాతా,
Om Namah Shivaya.
మాతా, నేను మీ శ్రీచరణాలకు ఒక నివేదనను సమర్పించుకోవాలనుకుంటున్నాను. కృపచూపి కళ్ళు తెరవండి మాతా.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
శ్రీ గణేశుడా, అది ఈ ప్రకారంగా
శివాయ.
నేనేమన్నా కలగనడం లేదు కదా?
Om Namah Shivaya.
మాతా, మాతా, మీ అచంచల ధ్యానానికి కొంచెం విరామం ఇవ్వండి. నేను మీతో ఒక విషయం నివేదించుకోవడానికే ఇక్కడికి వచ్చాను మాతా.
పుత్ర గణేశ, నువ్వు ఇక్కడ ఈ సమయంలో?
మాతా, నాకు మీ మనసులో ఉండే ఆరాటం గురించి తెలియగానే నేనిక్కడ ఉపస్థితుడనయ్యాను.
అవును పుత్రా, పోయిన కొన్ని దినాల నుండి నా మనసులోని ఆరాటం బాధిస్తోంది. శివుని అర్ధాంగి అయిన నేను నా యొక్క అతులిత తేజంతో బ్రహ్మ జ్ఞానాన్ని పొందలేనా? అందువల్లనే నేను శివుని ధ్యానంలో మునిగిపోయాను. కాని నా మనసు స్థిరంగా లేదు. నా యొక్క శక్తి మీద నాకే స్వయంగా విశ్వాసం లేకుండా పోతోంది. నాకు మార్గదర్శనం చెయ్యి విఘ్నేశ్వర, మంగళకర్త పుత్ర గణేశ.
మాతా, పరాత్పరుడు బ్రహ్మ యొక్క శివాంశలోనే బ్రహ్మజ్ఞానం సమాహితమై ఉంది. పదండి, మనమందరం కలిసి ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తే మీ యొక్క ఆరాటం అంతమవుతుంది.
పదపుత్రా.
ప్రణామం మాత. మాత, నేను కూడా దివ్య బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కోసం ఆశతో ఎన్నెన్నో చోట్ల పర్యటిస్తున్నాను. నా యొక్క జిజ్ఞాసకు అంతం కేవలం మీరే చేయగలరు మాతేశ్వరి.
దేవర్షి నారద, మీరు మాకు పూజ్యులు, ఇంకా మా మాతాపితలకు పరమభక్తులు. మీ యొక్క ఈ ఆకాంక్షను పార్వతీమాత ఒకనాడు తప్పక పూర్తి చేస్తారు.
నారదా, ఇదే ప్రకారంగా శివభక్తిలో లీనమయ్యుండు. అదే నీ యొక్క కఠోర తపస్సుగా తలచి నేను వాగ్దానం చేస్తున్నాను. నాకు ఏదైతే ప్రాప్తిస్తుందో అది నీకు ప్రాప్తించగలదు.
మాత కుమాత నభవతి. మాత, ఎంతైనా మీరు మాత కదా, కరుణామూర్తి, దయామయి.
పదండి, సమాధి స్థలానికి వెళదాం.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
కైలాసపతి శ్రీ పరమేశ్వరులకు పార్వతీమాత మరియు మంగళకర్త శ్రీ గణేశునికి.
జయము! జయము!
పుత్రా గణేశ, నీవు ఇక్కడికి రావడంలోని ఉద్దేశ్యం మాకు స్పష్టమైంది. నారద, నీవు కూడా పరమదివ్యజ్ఞానం పొందాలనే లాలసతో ఎక్కడెక్కడో తిరిగి చివరికి ఇక్కడికి వచ్చావు.
పరమేశ, బ్రహ్మజ్ఞాన ప్రాప్తికై నేను చేసిన పరిభ్రమణ యాత్ర స్పష్టపరిచేది ఏమిటంటే, ఈ సృష్టికి ఆరంభము మీరే మరియు ఇంకా అంతం కూడా మీరేనని. పరమేశ, నేను బ్రహ్మజ్ఞానం పొందాలనే నా లాలస మీ యొక్క శ్రీచరణాల వద్ద ఆరంభమై చివరికి మీ చరణాల వద్దే వచ్చి నిలిచింది. నాకు సంపూర్ణ విశ్వాసం నా పరిభ్రమణ యాత్రా ఫలం ఇక్కడే నిశ్చితమని.
పూజ్య పితాశ్రీ, నిస్సందేహంగా మా వంటి శివభక్తులకు గౌరవనీయమైన విషయం ఏమిటంటే మేము చేసే ప్రార్థనలు మీరు ఆలకించారని. మీ భక్తిలో లీనమై ఉండే మీ భక్తులందరికీ మీ వద్ద నుండి దివ్య బ్రహ్మజ్ఞానాన్ని పొందేందుకు అధికారం ఉంది. కానీ మీ కృపకు పాత్రులైన వారే అవశ్యం దానికి కూడా పాత్రులవుతారు.
పరమేశ, మీ చరణాల వద్ద ఒక నమ్ర నివేదన చేయాలని ఉంది.
నారద, మాకు నీ నివేదనను వినాలని కోరికగా ఉంది.
పరమేశ, తమరు మరి నాకు దివ్య బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించకపోయినా నేను సంతోషంగా స్వీకరిస్తాను. కానీ నా హృదయం మీ పరమభక్తుడైన ద్రౌమ్యునికి అతని గురువు ఋషి ఔర్యుడిచ్చినటువంటి కఠోర శాపం విని క్షోభిస్తోంది.
ఆ నీరవ ద్రౌమ్యునికి మీ కృపను ప్రసాదించగోరుతాను. అదే నా నివేదన.
నీ లోకహిత భావనను చూసి మేమెంతో ప్రసన్నులమయ్యాము నారదా. ఔర్యశిష్యుడు ద్రౌమ్యుని కోసం నీవు ఏమాత్రం స్వార్థాన్ని కోరకుండా పార్వతీమాత ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పూర్తి చేయడంలో మాకు సహాయం చేశావు. నీ కోరిక ఏదో ఒకనాడు తప్పక పూర్తవుతుంది.
మరి ఇక నా కోరిక ఏమవుతుంది స్వామి?
ఆ ప్రశ్నకి తావనేది ఇప్పుడిక లేనేలేదు దేవి. ఎందుకంటే నారదునికి బ్రహ్మజ్ఞానం నీ ద్వారానే సంప్రాప్తిస్తుంది. అది నీవు నారదునికిచ్చిన వాగ్దానం. ఇక నీ వాగ్దానాన్ని కాపాడడమే మా ముఖ్య ఉద్దేశ్యం.
స్వామి,
ఏమైంది పార్వతి?
తమరిని పతీ పరమేశ్వరుల రూపంలో పొందిన నేను ధన్యురాలని పరమేశ.
ధన్యులం మేము అయ్యాము దేవి. భార్య రూపంలో శక్తిని పొందాము. శివుడు శక్తి ఒకరి వల్ల ఒకరు పరిపూర్ణులు. ఏ ఒకరు లేకపోయినా సృష్టి కల్పనయే జరగకపోయేది.
పరాత్పర పరబ్రహ్మ పరమేశ్వరులు శివశంకరులకి మరియు శక్తి స్వరూపిణి పార్వతీ మాతకు.
పరమేశ, నాకేదో ప్రోత్సాహాన్ని ఇస్తూ మీరు
నారదా, నీవు మాకు జ్ఞాపకం చేయవలసిన అవసరం లేదు. ద్రౌమ్యునికి అతని తపస్సుకి ఇంకా శివభక్తికి ప్రతిఫలం తప్పక దొరుకుతుంది. మీ అందరికీ బ్రహ్మజ్ఞానం పొందే అర్హత లభించింది. ప్రతీక్షించండి. మీకు మీ మనోవాంఛిత బ్రహ్మజ్ఞానం తప్పక ప్రాప్తిస్తుంది.
చెప్పండి, Hara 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 Mahadeva.
Hara Hara Mahadeva అనే ధ్వనితో కైలాసం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. మహేశ్వరుడు ఎంతో నమ్మకంగా పార్వతీదేవి ద్వారా దేవర్షి నారదునికి దివ్య బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కలుగుతుందని చెప్పినా పార్వతి నిశ్చింతగా ఉండలేకపోతుంది. ఆమె మనస్సులో సందేహంతో పదే పదే ఒక ప్రశ్న తలెత్తుతుంది. తన స్వామి నిశ్చయంగా చెప్పిన మాట నిజమవుతుందా లేదా అని. మరొక వైపు అర్ధరాత్రి వేళ మహేశ్వరులు సమాధి అవస్థ నుండి మేల్కొన్నాక పార్వతీదేవి సమాధి స్థలంలో లేకపోవటం చూసి ఆమె గదివైపు ప్రస్థానమవుతారు.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah శివాయ, Om Namah Shivaya, Om Namah శివాయ.
నీ ధ్యానానికి విరామమియ్యి దేవి, మేము వచ్చేశాం.
స్వామీ, మీరిక్కడ ఈ సమయంలో?
అవును దేవి, సమాధిలో ఉన్నప్పుడు మేము చూశాం. నీవు విశ్రమిస్తున్నప్పుడు కూడా మమ్ములను ధ్యానిస్తూనే ఉన్నావు. కానీ మేము నమ్మకం కలిగేటట్లు చెప్పినా నీ హృదయంలోని ఆరాటం శాంతించనే లేదు. ధ్యానావస్థలో కూడా నీవు బ్రహ్మజ్ఞానాన్ని గురించే ఆలోచిస్తున్నావు.
అవును స్వామీ,
నీకిప్పుడు ఆ విషయం గురించి మాతో చర్చించడానికి కూడా సంకోచంగా ఉంది. ఏ, నిజమేనా?
మీ శ్రీముఖం ద్వారా వెలువడిన ప్రతి మాట నిజానికి ప్రమాణమే స్వామీ.
అయితే సంకోచమెందుకు? నీ స్వంత అనుభూతి ఏమిటో మాకు చెప్పరాదా?
మీకు అన్నీ తెలుసును సర్వేశ్వరా.
అవును, తెలుసును. కానీ నీ నోటి మాటను వినాలని మా ఇచ్ఛ.
అంత పట్టుదల ఎందుకు స్వామీ?
ఇది పట్టుదల కాదు పార్వతి, ఉపచారం.
ఉపచారమా?
అవును దేవి, కానీ ఇప్పుడు నీవు సందేహించకుండా ఏమనుకుంటున్నావో మాకు చెప్పు.
మీకై తపస్సు చేస్తున్న సమయంలో నాకనిపించినదేమంటే, నేనే స్వయంగా నా తపోబలంతో బ్రహ్మజ్ఞానాన్ని ప్రాప్తించుకుని మిమ్మల్ని ఎందుకు ఆశ్చర్యపరచకూడదు అని.